మొన్న ఒక వీడియోలో ఈ ఏబీసీ జ్యూస్ గురించి మాట్లాడాం, అంటే యాపిల్, బీట్రూట్, క్యారెట్. సో చాలామంది మిత్రులు వాడుతున్నట్టుగా మెసేజ్లు పెడుతున్నారు. అలాగే చూడండి, రీసెంట్గా జరిగిన ఒక మీటింగ్లో ఒక హోమియోపతి పుస్తకం, సో దీనికి సంబంధించిన పీడిఎఫ్ ఫైల్ మీకు పంపిస్తామని చెప్పి చాలామందికే పంపించాము. సో ప్రాబబ్లీ మీరు అందరూ కూడా ప్రింట్అవుట్స్ తీసుకొని స్టడీ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా యంగ్స్టర్స్. హోమియోపతి అన్నప్పుడు గృహ వైద్యం అండి. ఒకప్పుడు మీరు చూసారనుకోండి, పెద్దవాళ్ళు హోమియోపతికి సంబంధించిన మందులు అంటే కొన్ని స్టాండర్డ్ మెడిసిన్స్ వీళ్ళ ఇళ్లలో ఉంచుకునేవాళ్ళు. పిల్లలకి ఏమైనా చిన్నపాటి జ్వరం వచ్చినా, దగ్గు, జలుబు, ఏమైనా ఒళ్ళు నొప్పులు, సో ఇలాంటివి వచ్చినప్పుడు ఈ మందులు వాడేవాళ్ళు. అందుకే చెప్తున్నారు అది గృహ వైద్యం. సో చాలామంది హోమియోపతి డాక్టర్లు చూస్తూ ఉంటారు. సో మీకు మీ పేషెంట్స్ ఉంటారు, కానీ శామ్యూల్ హానిమన్ సాక్షిగా మనము సమాజానికి ఉపయోగపడాలండి, ఖచ్చితంగా ఉపయోగపడాలి. అది నువ్వు ఇప్పుడు ప్రస్తుతం ఉండే పరిస్థితుల్లో నేను ఎప్పుడూ ఒకే విషయాన్ని మాట్లాడతాను, వైద్యము విద్య ఈ రెండు కూడా ఉచితంగా ఉండాలి. అంటే ప్రతి వాళ్ళ అందుబాటులో ఉండాలి. కామన్ మ్యాన్ చాలా ఈజీగా మీకు వైద్యాన్ని అందుకునే సదుపాయం మనకు ఉండాలి. ఎప్పుడైతే ఈ విద్యా వైద్యము కమర్షియల్ అయ్యిందో, మీకు కార్పొరేట్ సెక్టార్లోకి వెళ్ళిందో, ఆ సమాజము మీకు ఒక ఆరోగ్యవంతమైన జీవితాన్ని ఇవ్వలేదండి. సో ఇప్పుడు ఏబీసీ జ్యూస్ అని అన్నాను చూసారా, అలాగే ఏబీసీ మందులు, హోమియోపతిలో ఏబీసీ మందులు అని చెప్పి మీకు మూడు ప్రముఖ మందుల గురించి మాట్లాడతారు. ఇందులో ఒకటి యాకోనైట్, రెండవది బెలడోనా, మూడవది క్యామోమిల్లా. సో ఈ మూడింటిని ఏబీసీ మెడిసిన్స్ అని అంటారు. సో చాలామంది హోమియోపతి డాక్టర్లకు వీటి గురించి బాగానే తెలిసి ఉంటుంది. ఇక్కడ ఏంటంటే హోమియోపతిలో మీకు రోగి యొక్క లక్షణాలు, అతని తీరుతెన్నులు, అతని ఉద్యోగము, అతని తత్వము, వీటికి సంబంధించిన మందులను మీరు కరెక్ట్గా ఇవ్వగలిగితే, అంటే ఆ రోగి యొక్క ఆ తత్వము మీకు తెలిస్తే, కనిపెట్టగలిగితే మీరు మిరాకిల్స్ చెయ్యొచ్చండి. క్యాన్సర్ లాంటి రోగాన్ని నయము చేసిన గొప్ప గొప్ప హోమియోపతి డాక్టర్లు ఈ దేశంలో ఉన్నారు. కాబట్టి హోమియోపతి వైద్య విధానాన్ని మీరు మామూలుగా తీసుకోకూడదు. సో ఇప్పుడు ఇందులో యాకోనైట్ అని అంటారు. అంటే మీ ఇళ్లలో పిల్లలు ఉన్నారు అనుకోండి, మీకు మూడేళ్ళు, నాలుగేళ్ళు, ఆరు, ఏడేళ్ళు ఇలాగా ఈ పిల్లలు ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు యాకోనైట్ అనబడే ఈ మందుని మీ ఇంట్లో ఉంచుకోవాలి. అంటే పిల్లలు అన్నప్పుడు సిక్స్ సిహెచ్ అంటారు, తక్కువ మోతాదు, అంటే పోటెన్సీ చాలా తక్కువ ఉన్న మందులు సిక్స్ సిహెచ్, థర్టీ సిహెచ్, అలాగే టూ హండ్రెడ్ కూడా ఉంటుంది. సో దీనిని మీరు కొని పెట్టుకున్నారు అనుకోండి, మీకు యాకోనైట్ యొక్క తత్వము ఏమిటి, మీరు ఆ పుస్తకము ఉంటే మీరు చదవచ్చు. సో దానినే నేను వివరంగా చెప్తున్నాను. మీకు సడన్గా జ్వరం వచ్చింది, సడన్గా జలుబు, దగ్గు, ఒళ్ళు నొప్పులు సడన్గా వచ్చినప్పుడు మీరు డాక్టర్ దాకా వెళ్ళే లోపల ఎమర్జెన్సీగా మీరు మందు ఇవ్వాలి అంటే ఈ యాకోనైట్ మీరు వాడవచ్చు, శుభ్రంగా వాడచ్చు. చిన్నపిల్లలు అంటే సిక్స్ సిహెచ్ పోటెన్సీలో ఒక రెండు చుక్కలు, పెద్దవాళ్ళు అనుకోండి థర్టీ సిహెచ్, ఇంకా ఎక్కువ అంటే టూ హండ్రెడ్ సిహెచ్లో మీరు యాకోనైట్ వాడవచ్చు. సో అలాగా ఈ యాకోనైట్ అనేది ఎమర్జెన్సీ పర్పస్, సడన్గా వచ్చే జ్వరాల కోసము మీరు వాడవచ్చని హోమియోపతి నిపుణులు చెప్తున్నారు. అలాగే ఇంకొక మందు చూసారనుకోండి, బెలడోనా అంటారు. ఇప్పుడు చూడండి, తులసి వసాక అని చెప్పి నేను చెప్తూ ఉంటాను. మీకు ఎవరికైనా చిన్న పిల్లలకి ఈ దగ్గు, జలుబు, జ్వరం లాంటివి వచ్చినప్పుడు తులసి వసాక వాడండి అని చెప్పి నేను ఆ ఫోటోలు కూడా పెడుతూ ఉంటాను. ఎందుకు? గృహ వైద్యము సింపుల్గా అయిపోతుంది. మీరు ఒక హాస్పిటల్ వెళ్ళారు అనుకోండి, ఫస్ట్ సెలైన్ బాటిల్స్ అంటారు, తరువాత ఇంజక్షన్లు అంటారు, రెండు రోజులు అడ్మిట్ అవ్వండి అంటారు, ఒక యాభై అరవై వేల రూపాయలు మీ దగ్గర వాళ్ళు వసూలు చేస్తారు. అదే చిన్నపాటి గృహ వైద్యము, ఈ మందులు మీ దగ్గర ఉన్నప్పుడు ఇలాంటి ఖర్చులు ఉండవు కదా. సో అందులో మీకు బెలడోనా అనబడే మందును చూసారా, చాలా చాలా ముఖ్యము. మీకు కొంతమంది వైద్య నిపుణులు ఏం చెప్తారు అంటే, బెలడోనాను హోమియోపతి మీకు నిపుణులు కనిపెట్టకుండా ఉండుంటే చాలా నష్టపోయే వాళ్ళమని చెప్పి మాట్లాడతారు. అలాంటి బెలడోనా చూసారనుకోండి, సిమిలర్ టు యాకోనైట్, సడన్గా వచ్చే జ్వరము. ఇప్పుడు మీరు ఎండల్లో వెళ్తారు, సడన్గా సన్ స్ట్రోక్, మీకు సన్ స్ట్రోక్ తగిలినప్పుడు మీ చేతిలో బెలడోనా ఉంది, లేదా ఇంటికి వచ్చిన వెంటనే రెండు చుక్కలు బెలడోనా వేశారనుకోండి, ఈ సన్ స్ట్రోక్ నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు. అలాగే సడన్గా వచ్చే జలుబు, దగ్గు, వీటికంతా కూడా బెలడోనా అద్భుతంగా పనిచేస్తుంది. ఇప్పుడు మీరు అడగొచ్చు, యాకోనైట్ ఏమో సడన్గా రోగము వస్తే వాడవచ్చన్నారు, బెలడోనాని కూడా ఇలాగే అంటున్నారు కదా ప్రేమ్ గారు, ఏమిటి తేడా అంటే ఆ పుస్తకములో క్లియర్గా రాసుంటుందండి. మీరు ఇంట్లో ఉన్నారు, సడన్గా ఏవో ఆస్తుల గొడవలు, చాలా పెద్ద లెవెల్లో మీరు గొడవలు పడుతున్నారు. సో మీకు ఎక్కడ లేని టెన్షన్, మీకు బీపీ రైజ్ అయిపోతుంది, ఇంతలో మీకు వామిటింగ్ వస్తుంది, మీకు మొహమంతా ఎర్రగా అయిపోతుంది, జ్వరం వస్తుంది. సో ఇదేంటి టెన్షన్ అనబడే మాట ఉంది చూసారా, ఇది మీకు యాకోనైట్ యొక్క తత్వానికి సంబంధించింది. ఎవరైతే ఎక్కువ టెన్షన్ పడతారో వాళ్ళకి జ్వరాలు, దగ్గు, జలుబు, ఒళ్ళు నొప్పులు వచ్చినప్పుడు మీరు యాకోనైట్ ఇవ్వాలి. అదే బెలడోనా అన్నారనుకోండి, మీ మైండ్కు సంబంధించిన వ్యవహారం, మీరు ఏదో ఒక విషయంలో మీకు ఎక్కడ లేని ఒక రకమైన ప్రెషర్ ఫీల్ అవుతున్నారు, మీ మెంటల్ కండిషన్ కరెక్ట్గా లేదు, ఈ టైంలో మీకు జ్వరం వచ్చింది, దగ్గు వచ్చింది, జలుబు వచ్చిందంటే అప్పుడు మీరు బెలడోనా ఇవ్వాలి. అంటే ఈ తత్వాన్ని మీరు కరెక్ట్గా అర్థం చేసుకున్నారు అనుకోండి, విత్ ఇన్ విత్ ఇన్ మినిట్స్లో మీకు ఈ రోగం నుంచి మీరు బయటపడిపోతారు. ఇలాగ మిరాకిల్స్ నేను నేను ప్రత్యక్షంగా ఎన్నో సందర్భాల్లో చూశాను. చాలా తలనొప్పి అండి, భరించలేకపోతున్నాను అన్నప్పుడు అకోనైట్ ఒక రెండు చుక్కలు వేస్తే ఇమీడియట్గా రిలీఫ్ ఉన్న వాళ్ళు ఎంతోమందిని మొన్నటికి మొన్న నేను భద్రాచలం ఎగ్జాంపుల్ కూడా చెప్పాను. ఇక మూడవది మాట్లాడారనుకోండి, ఏబిసి, ఏ అంటే అకోనైట్, బి అంటే బెలడోనా, సి అంటే క్యామోమిల్లా. పిల్లలు మీ ఇంట్లో ఉన్నారనుకోండి, వాళ్ళు ఏంటంటే ఉత్తి ఉత్తినే మీకు అలుగుతూ ఉంటారు, విపరీతమైన కోపం ఉంటుంది, దురుసుగా ప్రవర్తిస్తూ ఉంటారు, వాళ్ళు మీ మీద కొట్టడానికి కూడా వచ్చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఈ సహనము అనేది ఉండదు, అంటే ఎప్పుడూ కూడా ఏదో ఒక అజిటేషన్లో ఉంటూనే ఉంటారు. సో ఇలాంటి పిల్లలు ఉన్నప్పుడు క్యామోమిల్లా అంటే ఉత్తి ఉత్తినే అలగడము, నన్ను ఎత్తుకో అని చెప్పి మీకు ఎక్కి కూర్చోవడము, దిగకపోవడము, బోరున ఏడవడము, ఇదంతా కూడా క్యామోమిల్లా లక్షణాలు. సో ఇలాంటి పిల్లలు మీ ఇంట్లో ఉన్నారు, వాళ్ళకి సరిగ్గా మీకు ఏదో ఒక రోగం వచ్చింది, సడన్గా జ్వరం వచ్చింది, దగ్గు జలుబు వచ్చింది, అప్పుడు మీరు ఆకోనైట్ అక్కర్లేదు, బెలడోనా అక్కర్లేదు, ఈ క్యామమెల్లా ఉందనుకోండి, దీనిని రెండు చుక్కలు పొద్దున్న మధ్యాహ్నము రాత్రి ఇవ్వగలిగారు అనుకోండి, విత్ ఇన్ డేస్ వాళ్ళ స్వభావము కూడా మారుతుంది. మెల్లమెల్లగా వాళ్ళు కొంత శాంతియుతంగా ప్రవర్తించే ప్రయత్నాలు చేస్తారు. ఇలాగ కోర్స్ ఆఫ్ టైమ్ ఈ మందులు వాడుతున్నప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళ తత్వములో కూడా మార్పు వచ్చి ఈ ఏబీసీ అనబడే హోమియోపతిలో అత్యుత్తమమైన మందులు మీరు కొనుక్కొని, చిన్నపాటి బాటిల్ అన్నారనుకోండి ఒక అరవై రూపాయలు ఉంటుంది, సిక్స్ సిహెచ్ అరవై రూపాయలు, thirty C H, two hundred C H అరవై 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 నూట ఎనభై రూపాయలు కొనుక్కొని ఒక డబ్బాలో వేసి పెట్టుకున్నారనుకోండి, బెలడోనా కూడా ఇలాగే, క్యామమెల్లా కూడా ఇలాగే, ఏ జ్వరము వచ్చినా, ఎలాంటి దగ్గు జలుబు ఏ సమస్య వచ్చినా కూడా ఈ మందులు మీ దగ్గర ఉన్నాయనుకోండి, మీరు ఏ డాక్టర్ దగ్గరికి ఏ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. జస్ట్ ఈ నాలెడ్జ్ ఉంది అనుకోండి, మన దేశము, మన భారతదేశము లాంటి ఒక దేశములో ఇవాళ మెడికల్ మాఫియా ఎలాగ దండుకుంటున్నారు, ఎలాగ దోపిడీ చేస్తున్నారు, ఇదంతా మనం చూస్తున్నాము. కాబట్టి హోమియోపతి వైద్య విధానము మనకు చాలా చాలా ముఖ్యం అనేది నాకైతే అర్థమైంది. ఎంతోమంది మిత్రులు ఇలాగ నాకు మెసేజ్లు పెడుతూనే ఉంటారు, పలానా సమస్య ఉందండి, ఈ రోగం ఇలా ఉంది, దీనికి మనం ఏమైనా మందులు చెప్పగలమా అంటే మాకు ఉన్న టీం మెంబర్స్తో మేము మాట్లాడి, సో ఇది ఇది చేస్తే ఒక మలబద్ధకము అనండి, లూస్ మోషన్స్ అనండి, ఓవర్ వెయిట్, సన్నగా చిక్కిపోతున్నారు, ఈ పరిస్థితుల్లో మనము కరెక్ట్ అయిన మందు రోగి యొక్క తత్వాన్ని తెలుసుకొని మనం మందులు ఇవ్వగలిగితే ఖచ్చితంగా వాళ్ళని లక్షల రూపాయలు ఇవాళ వీళ్ళు వసూలు చేసే పరిస్థితుల్లో మనము వందల రూపాయల్లోనే ఈ సమస్యలకు పరిష్కారం వెతకవచ్చని నాకైతే వంద శాతము నేను నమ్ముతున్నాను. దానికి సంబంధించి ఎన్నో ప్రిపరేషన్స్, ఎన్నో పుస్తకాలు చదువుతున్నాను, ఎన్నో రీసెర్చ్ వర్కులు చేస్తున్నాను. కాబట్టి హోమియోపతి డాక్టర్లు ఎవరైనా చూస్తుంటే నేను మాట్లాడే విషయాలను తప్పుగా అనుకోకండి. మన పరిస్థితి ఎలా ఉందండి, దేశ పరిస్థితి ఎలా ఉంది, ఎంతోమంది పేదవాళ్ళు మేము ఇన్నిన్ని వేల రూపాయలు, లక్ష రూపాయలు భరించలేకపోతున్నామండి, మరి వేరే మార్గమే లేదా అన్నప్పుడు మనకు హోమియోపతి అనేది ఒక వరములాగా కనిపిస్తుంది. కాబట్టి హోమియోపతి వైద్య విధానాన్ని, మీకు గృహ వైద్యాన్ని తెలుసుకుంటే ఎన్నో రకాలుగా మనం ఈ సమాజానికి ఉపయోగపడవచ్చని నాకు అనిపించింది. మరి మీ ఒపీనియన్ ఎలా ఉందో కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.